పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన, గొప్ప దేవ. ఈ రాత్రి వేళ తండ్రి, మీరు ఎంతగానో తండ్రి ప్రేమించి ఇచ్చిన కుమారుడు తండ్రి పుట్టినరోజు సందర్భంగా తండ్రి జరుగుతున్న ఈ కూడిక అంతట్లో మీరు నడిపించండి నాయన, గొప్ప దేవ. అయ్యా, ఈ కూడిక ముగిసేంత వరకు తండ్రి ఎటువంటి అల్లర్లు ఆటంకాలు ఇవి లేకుండా ప్రతి ఒక్క విషయంలో మీరు ముందు నడిపిస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
మరణ
పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో.
కరుణ చూపి
నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబోని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబోని నిత్యము నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు.